ఇక తర్వాత ఈయనని అనుకోండి. ఎందుకంటే డాన్స్ లో రామ్ పోతినేని స్పీడ్ చేసినట్టు ఏ హీరో చేయలేడు, ఉన్నది చెప్తున్నా. అంత ఖతర్నాక్ చేసిండ్రు డాన్స్ పరంగా, యాక్టింగ్ అయితే ఇరుగా తీసిండ్రు.
అన్న, ఆంధ్ర కింగ్ మూవీ ఎలా ఉందన్న?
ఆంధ్ర కింగ్ మూవీ అయితే ఇప్పటి తరం హీరోలు మొత్తం నేర్చుకోవాల్సింది ఉంది. ఇందుట్లో ఒక కటౌట్లు కట్టి చెమటలు చిందించి పొద్దున్నే థియేటర్లకు పోయి అభిమానుల కష్టాన్ని అర్థం చేసుకొని వచ్చి అభిమానికి ఏం కష్టం ఉందో అది తీర్చిపోతాడు హీరో. అలాంటి సీన్ ఈ మూవీలో చూస్తా ఉంటారు ప్రతి ఒక్కరు. ఒకటి మార్గం అర్థం చేసుకోవాలి, మంచి మూవీలని ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరు. ఏమి లక్షల లక్షలు కోట్లు కోట్లు పెట్టిన సినిమాలు ఇంపార్టెంట్ కాదు, మనకు ఆ సినిమాలలో ఏం నేర్చుకున్నా అనేది ఇంపార్టెంట్. ఆయన రామ్ పోతినేని మంచి యాక్టింగ్ చేస్తాడు. ఆయన డాన్స్ పరంగా గాని ఫైట్స్ పరంగా గాని ఏమన్నా ఉంటాయా, ఆయన స్టైల్ గాని అలాంటి హీరోలని ఎంకరేజ్ చేయండి అయ్యా.
ఇది కంటెంట్ ఆంధ్ర కింగ్ తాలూకు ఇది కరెక్ట్ జెన్యున్ రివ్యూ.
ఎప్పుడయ్యా ఎప్పుడు చెప్పండి, ఈ కోట్లు కోట్లు సినిమాలు ఓ రెండు వేలు మూడు వేలు పెట్టి టికెట్ రేట్లు పెట్టి చూసే సినిమాలు కాదు.
తమ్ముడు కరెక్ట్ చెప్తుంది.
ఇలాంటి హీరోలు టాలెంట్ ఉన్న హీరోలని మనమే తొక్కేస్తున్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకొని రామ్ పోతినేని ఆంధ్ర కింగ్ మూవీ ప్రతి ఒక్కరు చూడాలి.
హీరోయిన్ యాక్టింగ్ ఎలా ఉందన్న రామ్తో?
హీరోయిన్ అయితే ఇప్పుడు కిరాకు ఉన్నది. నాకైతే ఆ హీరోయిన్ చూస్తే వావ్ ఏముందిరా బాబు అని అనిపించింది చెప్పాలంటే.
ఆ, మరి సాంగ్స్ ఇంకా డైలాగ్స్?
ఆ చాలా బాగున్నాయి. ఆయన డాన్స్ మాత్రం ఇరగా తీస్తాడు.
అండ్ అమ్మ వేసాడు విస్కీ వేసాడు తమ్మునేలకు పనికొస్తుంది.
డాన్స్ లో ఇగో అల్లు అర్జున్ గాని ఇంకా ఎన్టీఆర్ గాని ఇక తర్వాత ఈయనని అనుకోండి. ఎందుకంటే డాన్స్ లో రామ్ పోతినేని స్పీడ్ చేసినట్టు ఏ హీరో చేయలేడు, ఉన్నది చెప్తున్నా. అంత ఖతర్నాక్ చేసిండ్రు డాన్స్ పరంగా, యాక్టింగ్ అయితే ఇరుగా తీసిండ్రు. కొంతమంది ఆయన తొక్కాలని చూస్తున్నారు. ఆయన తొక్కాలని చూసేటోళ్ళని మేము తొక్కేస్తాం. ఇప్పటికైనా ఈయన ఇలాంటి సినిమాలను ఎంకరేజ్ చేసి ఆంధ్ర కింగ్ సినిమా సూపర్ ఉన్నది అందరు.